హలో అండి, welcome to Swara Madhuri. ఈరోజు మనం ఒక డిఫరెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదే Daylight saving. చాలా మందికి తెలిసే ఉంటుంది. అమెరికాలో డే లైట్ సేవ్ని చేయడానికి అమెరికన్స్ ఒక టెక్నిక్ అనేది, ట్రిక్ అనేది పాటిస్తూ ఉంటారు. ఇది సంవత్సరంలో కొన్ని నెలలు అనేది ఇది పాటిస్తూ ఉంటారు. సో that 1 hour వాళ్ళు మనకి ఎక్కువగా మనతో పాటు ఉండడం జరుగుతుంది, మనతో ఇంట్రాక్షన్ అవ్వడానికి. సాఫ్ట్వేర్లో ఎక్కువ మందికి తెలిసే ఉంటుంది Daylight saving గురించి, ఎందుకంటే వాళ్ళ కాల్స్ అవి ప్రీపోన్ అవ్వడం అది జరుగుతూ ఉంటుంది. ఇది అమెరికన్స్ పెట్టిన టెక్నిక్. సో దీని గురించి సరదాగా మనం తెలుసుకుందాం, ఇది అసలు ఎందుకు స్టార్ట్ అయింది, దీనికి సంబంధించిన చరిత్ర ఏంటి అనేది. ఈ Swara Madhuri channel ఇదే ఫస్ట్ టైం చెక్అవుట్ చేస్తానంటే different tour and travel information గురించి, అలాగే డిఫరెంట్ ఇంట్రెస్టింగ్ విషయాల గురించి చెప్తూ ఉంటాను, cultural details and temples and tours and destinations. So మీరు ట్రావెల్ చేయాలన్నా మీకు ఇండియాలో ఉన్న ఈ విషయం గురించి తెలిసే ఉంటుంది, 1 అవర్ సేవింగ్ ఉందని, కానీ ఎందుకు అన్నది మనం తెలుసుకుందాము. సో Daylight saving గురించి మనం తెలుసుకుందాము. ఏంటి ఈ ట్రిక్ గురించి? రోజులో ఒక గంట పాటు డే లైట్ వినియోగాన్ని పెంచుకునేందుకు అమెరికన్స్ వాడుతున్న విచిత్రమైన టెక్నికే ఈ Daylight saving అనేది అనడం జరుగుతుంది. Daylight saving అని దీన్ని అంటారు, Daylight saving time అని. దీనివల్ల అసలు ఉపయోగాలు ఏంటి, అసలు ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, దీని గురించి ఏంటి అన్నది మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఇంకాసేపు వెలుతురు ఉంటే బాగుండు అని సాయంకాల సమయాల్లో మనం చాలాసార్లు అనుకుంటూనే ఉంటాం. అందుకు కారణాలు అనేకం. ఆడుకోవడానికి పిల్లలు, చీకటి పడుతుందనే ఇంటికి చేరుకోవాలనుకునే వాళ్ళు, ప్రకృతి వెలుతురులో సినిమా షూటింగ్ కోసం వెళ్ళే వాళ్ళు, ఇలా చాలా కారణాలు ఉండుంటాయి వాళ్ళకి వెలుతురు కావాలి అని. కానీ ఒక విచిత్రమైన టెక్నిక్ ఫాలో అవుతున్నారు అమెరికన్స్. పగటి వెలుతురు సమయాన్ని ఒక గంట పెంచుకుంటున్నారు. దీని పేరే Daylight saving time, షార్ట్కట్లో DST అన్నమాట. ఈ DST ప్రతి ఏడాది 2 మార్చ్ రెండో ఆదివారం మార్చ్లో మొదలయ్యి నవంబర్ రెండో ఆదివారం ముగుస్తుంది. అంటే సెకండ్ వీక్ ఆఫ్ మార్చ్ నుంచి స్టార్ట్ అయ్యి సెకండ్ వీక్ ఆఫ్ నవంబర్తో అది ఎండ్ అవ్వడం జరుగుతుంది. మార్చ్ టు నవంబర్ అనేది ఈ టైం అనేది మనకి ఉంటుందన్నమాట. అసలు ఈ Daylight saving ఏంటి, వివరాలు ఏంటి అన్నది మనం తెలుసుకుందాం. మార్చ్ నుంచి నవంబర్ అంటే almost December, January, February, March. So only 3 to 4 months మనం వదిలేస్తే మిగతా మంత్స్ అన్నీ కూడా వీళ్ళు ఈ డే లైట్ సేవింగ్ని యూస్ చేసుకుంటున్నారు. అసలు ఈ Daylight saving ఏంటి, DST ఏంటో తెలుసుకుందాం. ఈ DSTలో ఏం చేస్తారంటే వేసవికాలం ప్రారంభమైనప్పుడు అమెరికా మొత్తం గడియారాలను ఒక గంట ముందుకు తిప్పుతున్నారనమాట, తిప్పేస్తారనమాట. ఇందాక చెప్పుకున్నాం కదా మరో మార్చి రెండో ఆదివారం అని. అలాగే ఈ ఏడాది మార్చ్ 13న ఈ Daylight saving అనేది స్టార్ట్ అవుతుంది. 13 తారీఖు అంటే మన సెకండ్ ఆదివారం ఏదైతే ఉందో అప్పుడు తెల్లవారుజామున 2 గంటలకి ఇది ప్రారంభమవుతుంది. ఇలా వేసవి కాలంలో గంట ముందుకు వెళ్ళడం వల్ల ఈ డే లైట్ ఎక్కువ సేపు ఉందని ఫీల్ అవ్వడం అనేది చేస్తూ ఉంటుంది. అంటే ఉదాహరణకు 6:30 5:30 గంటలకి అయినట్టు అనమాట. సూర్యాస్తమం అయ్యే సమయానికి మన గడియారాలకు అనుగుణంగా 7:30 8 గంటలు అయినట్టు మనకి ఫీలింగ్లో ఉంటాం అనమాట. అంటే 1 అవర్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 4:30 అయినప్పుడు మన ఒరిజినల్ టైం 3:30 అయిందనుకోండి క్లాక్లో 1 అవర్ ముందు. సో అది మనకి డిఫరెంట్ ఫీలింగ్ ఇస్తుంది కదా, ఓకే 3:30కి ఇంకా బాగుంది, అంత వెళ్తురుంది అన్నట్టు. సో ఈ DST follow అవ్వడం మార్చ్లో మొదలై నవంబర్ దాకా ఉంటుంది. నవంబర్లో ఆటమ్ సీజన్లో మన భాషల్లో చెప్పుకోవాలంటే శరత్ ఋతువులో అమెరికాలో ప్రారంభమవుతుంది. మళ్ళీ గడియారాలను ఒక గంట వెనక్కి తిప్పుతారనమాట, కరెక్ట్ సమయాన్ని చేర్చుకునేలాగా. మార్చి నుంచి నవంబర్ దాకా డిఎస్టీ ఫాలో అవడం వల్ల ప్రత్యేకంగా మనకి అదయపు సమయం ఏమీ రాదు, కానీ డే లైట్ ను ఎక్కువగా వినియోగించుకుంటారనమాట. సైకలాజికల్ ఫీలింగ్ మాత్రమే వస్తుంది. మార్చ్, నవంబర్ ఈ 2 సార్లు కూడా సమయం తెల్లవారుజామున 2 గంటలకి మారిపోతూ ఉంటుంది. కాబట్టి దానికి అనుగుణంగా ముందు రోజు అంటే శనివారం రాత్రి పడుకునే ముందు గడియారాలను ఒక గంట ముందుకో లేదా వెనక్కో తిప్పి నిద్రపోతూ ఉంటారు. Daylight saving start అయినప్పుడు లేదా ఎండ్ అయినప్పుడు ఆ చేంజెస్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారనమాట. అసలు దీనికి సంబంధించిన చరిత్ర ఏంటో మనం తెలుసుకుందామా? 115 ఏళ్ల చరిత్ర అనమాట దీనికి ఉంది. ఈ Daylight saving time వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఫౌండింగ్ ఫాదర్ ఆఫ్ యునైటెడ్ స్టేట్స్గా చెప్పుకునే బెంజమిన్ ఫ్రాంక్లిన్ 1784లో రాసిన యాన్ ఎకనామికల్ ప్రాజెక్ట్లో దీని గురించి సెటైరిక్గా స్పందించారు. ఉదయాన్నే తొందరగా లేచి రాత్రులు తొందరగా పడుకోవడం వల్ల డే లైట్ను ఎక్కువగా ఉపయోగించుకోగలమనే అర్థం వచ్చేలా ఇందులో వ్యంగ్యంగా రాశారు. సో ఆ తర్వాత 20వ శతాబ్దంలో ప్రారంభంలో దీన్ని తొలిసారిగా అమలు చేశారు. అప్పుడు ఏప్రిల్లో 4 ఆదివారాలు 20 నిమిషాలు చొప్పున ముందుకి, సెప్టెంబర్లో 4 ఆదివారాలు 20 నిమిషాలు చొప్పున వెనక్కి తోయడం అనేది జరిగింది. అప్పట్లో మొదట్లో దీనివల్ల చాలా మంది వికరించడం అది చేశారు. ఇదొక అర్ధరహితంగా చర్యగా భావించేవాళ్ళు. అయితే తొలి ప్రపంచ యుద్ధం తర్వాత అందరివి టైమింగ్స్ అనేవి మారిపోవడం జరిగాయి. అందరివి డిఫరెంట్ డిఫరెంట్ చేంజెస్ అనేవి రావడం వల్ల రాత్రిపూట ఇళ్లలో చలి కాచుకునే మంటలు వేసుకునేందుకు అవసరమైన బొగ్గుని వీలైనంత తక్కువ వాడే ఉద్దేశంతో ఈ Daylight saving టైంని పరిచయం చేశారనమాట. కొన్నేళ్లకి దీని పేరిట చట్టం రూపొందింది. దానికి ఆమోదం లభించింది. కాలక్రమంలో ఈ చట్టానికి అనేక సవరణలు జరిగాయి. ఇప్పుడు చట్ట ప్రకారం మార్చి నుండి నవంబర్ వరకు డిఎస్టీని ఫాలో చేస్తున్నారు, పాటిస్తున్నారు. సుమారు 115 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ డిఎస్టీపై అప్పటి నుంచి ఇప్పటిదాకా వ్యతిరేక వాదనలు కూడా ఉన్నాయి. దాన్ని సమర్థించే వారు కూడా ఉన్నారు. యునైటెడ్ స్టేట్స్లోనే ఆరిజోనా, హవాయి, ప్యూరోటికా వంటి ప్రాంతాల్లో ఈ డిఎస్టీని అనుసరించకపోవడం కూడా ఉంది. సో దానికి ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు, దానికి అగెయిన్స్ట్గా ఉన్నారు, చాలా డిఫరెంట్ ఫామ్స్లో వాళ్ళని ఫాలో అవుతున్నారు. బట్ ఎనీవేస్, సో డిఎస్టీ అనేది ఏంటి, Daylight saving time ఎందుకు స్టార్ట్ చేశారు యూఎస్ఏలో, మనకి ఇది ఏంటి డిఫరెన్స్ అనేది నేను క్లియర్గా చెప్పేశాను కదా. మీకు కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్స్టాగ్రామ్ మాధురి స్వరైట్ని ఫాలో అవ్వండి. మరిన్ని useful and informative traditional, cultural, interesting facts and tour ఇన్ఫర్మేషన్తో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.